ఓం నమో వెంకటేశాయ. తిరుమలకు సంబంధించిన విషయాలు ఈరోజు ఏంటి అంటే, ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమలలో భక్తుల రద్దీ నెలకొంది. ఆదివారం నాడు ఎనభై ఆరు వేల ఆరు వందల నాలుగు మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వారిలో ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల ముప్పై ఆరు మంది తలనీలాలు సమర్పించారు. ఇక ఆ ఒక్కరోజు హుండీ ఆదాయం మూడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు ఉంది అన్నమాట. ఇక వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో పద్నాలుగు కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి పది నుంచి పన్నెండు గంటల సమయం పట్టింది. కంపార్ట్మెంట్లో ఉన్న భక్తులు శ్రీవారి సేవకులు అల్పాహారము, మంచినీళ్ళు, తర్వాత పాలు పంపిణీ చేశారు. శ్రావణ మాసంలో విశేష పూజలను దృష్టిలో ఉంచుకొని భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఇక ఇంకొక విషయం ఏంటి అని అంటే, తిరుమల పుష్కరిణి విశిష్టత ఏంటి? శ్రీవారి దర్శనానికి వెళ్ళేవారు ఖచ్చితంగా ఇలా చేయండి, దానివల్ల మనకు ఎంత ఉపయోగం ఉంటుంది అనేది చెప్తున్నారు. తిరుమల తిరుపతికి సంబంధించిన విషయం ఏంటి అంటే, తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు వెలిసిన తిరుమల పుణ్యక్షేత్ర బంగారు ఆనంద నిలయంగా పేరుగాంచింది. అందుకే వెంకటాద్రితో వెంకటేశ్వరునికి సమానమైన దేవుడు లేదని పురాణాలు, ఇతిహాసాలు ఘోషిస్తున్నాయి. వేదాలే శిలలై దేవతలు మృగజాతులుగా ఈ కొండపై సంచరిస్తుంటారని ప్రతీతి. ఎన్నో అద్భుతాలకు నెల నెలవైన ఈ క్షేత్రంలో శ్రీవారి మహాపుష్కరిణికి ఎంతో వశిష్టత విశిష్టత కలిగి ఉంది. శ్రీవారి పుష్కరిణి ముక్కోటి తీర్థాలకు నెలవు. సప్తగిరుల్లో దాదాపు నూట ఎనిమిది పుణ్య తీర్థాలు ఉన్నాయని పురాణాలు, వేదాలు పేర్కొన్నాయి. అన్ని తీర్థాలలో పవిత్ర జలాలు అన్నీ అంతర్గతంగా శ్రీవారి పుష్కరిణితో కలుస్తాయి. అందుకే శ్రీవారి పుష్కరిణిలో స్నానం ఆచరించడం పాపహరణం అంటారు పండితులు. సాధారణంగా శేషాచల ఎండు ఏడు కొండల్లోని ముఖ్య తీర్థాలు మాత్రమే తెలుసు. సాక్షాత్తు స్వామివారి గర్భాలయం భూ అంతర్భాగంలో ప్రవహించే దేవనదుల గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. ఈ పవిత్ర జలాలు నేరుగా శ్రీ వెంకటేశ్వరుని పాదాలను నిత్యం స్పృశిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ముక్కోటి తీర్థాలతో కలిసే ఏకైక ప్రదేశమే శ్రీవారి పుష్కరిణి. ఇక ఇంకొక విషయం ఏంటి అంటే, తిరుమలలో పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారా? ఖర్చు ఎంత అవుతుందో తెలుసా? తిరుమల రాష్ట్రాలలో అంటే తెలుగు రాష్ట్రాలలో తమ ఇష్ట దైవమైన శ్రీవారు కొలువైన తిరుమలలో పెళ్లి చేసుకోవాలని పలువురు భా భక్తులు భావిస్తూ ఉంటారు. అయితే ఖర్చు గురించి చాలామంది వెనకాడుతారు. ఈ తిరుమలకు సంబంధించిన విషయాలు మనము అంటే విపులంగా వివరంగా తెలుసుకున్నట్టయితే ఇలా వైకుంఠంలో అర్చావతార మూర్తిగా శ్రీ వెంకటేశ్వరులు వెలిశారు. ఆద్యంతము భక్తులతో కిటకిటలాడుతూ నిత్య కళ్యాణము పచ్చతోరణంగా విరజిల్లుతోంది తిరుమల పుణ్యక్షేత్రం. గోవింద గోవింద అంటూ ఆలయ మాడవీధులు, తిరుమలలోని క్యూ లైన్లన్నీ మారుమ్రోగుతూ ఉంటాయి. ఇక ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఇష్ట దైవమైన శ్రీవారి కొలువైన తిరుమలలో పెళ్లి చేసుకునే భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం ఇచ్చిన వివరణ ఏంటి అంటే, పెళ్లి తర్వాత అంటే చాలామంది పెళ్లి తర్వాత పెళ్ళి వెళ్ళి శ్రీవారిని దర్శించుకుంటారు. కానీ ఈ వార్త తెలిస్తే మీరు తిరుమలలోనే శ్రీవారి సన్నిధిలో పెళ్లి చేసుకుంటారు. ఏంటి అంటే తిరుమలలో పెళ్లి చేసుకోవడానికి లేదంటే చెవులు కుట్టించుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందో ఇక్కడ మనం తెలుసుకుందాం. శ్రీవారి సన్నిధిలో పెళ్లి చేసుకునే వారికి తిరుమలలోని కళ్యాణ వేదికలో టీటీడీనే ఉచితంగా వివాహాలు జరిపిస్తోంది. మ్యారేజ్ అంటే మనం పెళ్లి చేసుకోవడానికి ఎలాంటి ఖర్చు లేకుండానే తిరుమల తిరుపతి దేవస్థానము పెళ్లి జరిపిస్తుంది. కానీ ఒకటి ఏంటి అంటే, ఈ మేళతాళం కూడా కావాలి అనుకునే వాళ్ళకంటే ఈ పెళ్లి జరిపించేటప్పుడు తప్పకుండా మేళతాళాలు కూడా ఉంటవి, అవి కూడా ఉచితంగానే ఉంటుంది, ఎటువంటి ఫీజు అనేది ఉండదు. కానీ ఒకటి ఏంటి అంటే ఉపనయనం కోసము మూడు వందల రూపాయలు, సత్యనారాయణ వ్రతానికి మూడు వందలు, ఇతర పూజకుల పూజలకు రెండు వందలు చెల్లించాలి. సంఘంలో చెవు చెవులు కుట్టించుకునేందుకు యాభై, కాలేజీలో వంద చెల్లించాల్సి ఉంటుంది. అలాగే వీటికి మేళం కావాలి అంటే మాత్రం డబ్బు చెల్లించాలి. వీటికి మేళం కోసం వంద రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే తిరుమలలో పెళ్లి చేసుకోవడం అంటే వధువు వరుడు పుట్టిన తేదీలు, విద్యార్హత పత్రాలు, తల్లిదండ్రుల ఆధార్ కార్డులు, శుభలేఖ, లగ్నపత్రికను సమర్పించాల్సి ఉంటుంది. వధువు వరుడు తల్లిదండ్రులు తప్పనిసరిగా వివాహానికి హాజరు కావాలి. ఒకవేళ ఎవరైనా మరణించి ఉంటే వారి డెత్ సర్టిఫికెట్ జత చేస్తే ఈ దరఖాస్తును పరిశీలిస్తారనమాట. ఇది తిరుమల తిరుపతిలో మనము వివాహం చేసుకుందామనే అంటే కాంక్ష ఉన్నవాళ్ళు మాత్రం ఎలాంటి డబ్బులు లేకుండానే సంతోషంగా శ్రీవారి సన్నిధిలో మనము వివాహం చేసుకోవచ్చు అని తిరుమల తిరుపతి దేవస్థానము ఒక శుభవార్త చెప్పిందనే చెప్పుకోవచ్చు అనమాట. ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన ఇప్పటి వరకు అందిన అప్డేట్. ఇంకొక విషయం ఏంటి అంటే తిరుమలలో భారీగా పెరిగిన భక్తులు అని చెప్పచ్చు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. ఉచిత సర్వదర్శనానికి ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారని తిరుమల తిరుపతి దేవస్థానం పేర్కొంది. ఉచిత సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం కాగా మూడు వందల ప్రత్యేక దర్శనానికి నాలుగు గంటల సమయం పడుతుందని వెల్లడించింది. ఇక నిన్న అంటే మంగళవారం రోజు డెబ్బై మూడు వేల రెండు వందల నలభై ఆరు మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటే అందులో ఇరవై ఎనిమిది వేల ఒక వంద ముప్పై మూడు మంది భక్తులు త తలనీలాలు సమర్పించుకున్నారు. ఇక హుండీ ఆదాయం వచ్చేసి నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షలు వచ్చింది నిన్న.
ఇక ఇంకొక విషయం ఏంటి అని అంటే తిరుమల శ్రీవారి అంటే పూజా విషయాలలోని పూజా కైకర్యాలలో తెలియక జరిగే దోషాలకు ప్రాయశ్చిత్తంగా ఏం చేస్తారు అనే దాని గురించి మనం తెలుసుకుందాము. ఏంటి అంటే వైకుంఠంలో అర్చావతార మూర్తిగా తిరుమల క్షేత్రంలో వెలిశాడు శ్రీ మహావిష్ణువు. రెప్పపాటు శ్రీనివాసుడిని చూస్తే చాలు తమ జన్మ ధన్యమవుతుందని భావిస్తారు భక్తులు. ఇలా ఏడాది పొడవునా శ్రీవారి ఆలయంలో తెలిసి తెలియక తప్పులు జరుగుతూ ఉంటాయి. మరి ఆ దోషం పోవాలంటే ఏం చేస్తారు? ప్రతి ఏటా శ్రావణ మాసంలో శ్రీవారి ఆలయంలో పవిత్రోత్సవాలను ఎందుకు నిర్వహిస్తారు అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ కాగా ఈ నెల పదిహేనవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు ఆలయంలో పవిత్రోత్సవాలను ఘనంగా నిర్వహించింది టీటీడీ. నిత్యం శ్రీవారికి జరిగే పూజ సేవా కైంకర్యాలలో అంటే పూజ జరిగే విషయాల్లో తెలిసి తెలియక కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి. వాటిని సరిదిద్దుకోవాలి అని అంటే పురుడు మరణము బహిష్టు సమయాలలో ఆలయ ప్రవేశం చేస్తే వాటి వల్ల కలిగే దోష పరిహారం కోసము ఈ పవిత్రోత్సవాలను నిర్వహిస్తారు. ఈ పవిత్రోత్సవాల ప్రారంభ సూచికగా శ్రీవాది సే శ్రీవారి సేనాధిపతి విశ్వకేనుల వారు తిరుమాడ వీధుల్లో ఊరేగింపుగా వసంతోత్సవ మండపానికి వెళ్ళి అంకురార్పణకు పుట్ట అంటే పుట్టమన్నును సేకరిస్తారు. అనంతరం అర్చకులు పుట్టమన్నును ఊరేగింపుగా శ్రీవారి ఆలయానికి తీసుకెళ్లి పవిత్రోత్సవాలకు బుధవారం నాడు అంకురార్పణ కార్యక్రమాన్ని చేపట్టారు అన్నమాట. ఈరోజు పదిహేనవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు ఈ పూజా పవిత్రోత్సవాలు జరుగుతూ ఉంటాయి అని చెప్పుకోవడానికి ఎంతో సంతోషకరమైన విషయం అని చెప్పచ్చు. ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన ఈరోజు విశేషాలు అన్నీ నేను వివరించి చెప్పాను. తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.